Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. సో ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీతో మళ్ళీ వచ్చానండి. సో రెసిపీ పేరు టమాటా పప్పు. చాలా బాగుంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇది మొత్తం విలేజ్ స్టైల్ పప్పు అన్నమాట. చాలా బాగుంటుంది. సో ఇది మా అమ్మమ్మ వాళ్ళు ఇలాగే చేసేవారు అన్నమాట. సో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో పప్పు ఎలా చేయాలి అంటే ఫస్ట్ కుక్కర్లో పప్పు తీసుకొని మంచిగా కడిగేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. సో మీరు ఎంత తీసుకుంటారో అంత పప్పు తీసుకోండి. ఆ తర్వాత అందులోకి మూడు టమాటాలు, ఒక్క ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, రెండు పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, వన్ టేబుల్ స్పూన్ సాంబార్ మసాలా, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా చింతపండు నానబెట్టుకొని వాటర్తో సహా పోసుకోండి. ఆ తర్వాత కొద్దిగా నూనె పోసుకోండి. అంటే మూడు టేబుల్ స్పూన్ల నూనె పోసుకోవాలి. సో పప్పు పొంగదు, త్వరగా ఉడుకుతుందనమాట. ఆ తర్వాత మొత్తం ఒక చెంచా తీసుకొని కింద నుంచి మీది వరకు మొత్తం కలిపేసుకోండి. ఎందుకు అంటే మసాలాలన్నీ మంచిగా కలిపేసుకుంటే బాగుంటుందన్నమాట. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని నాలుగు విజిల్స్ పెట్టుకోండి. పప్పు త్వరగా ఉడికిపోతుంది. నాలుగు విజిల్స్ అయిపోయిన తర్వాత చూస్తే మనకు పప్పు చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడుకుతుందండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇలాగే ఉడకాలండి. ఆ తర్వాత పప్పు కవ్వం తీసుకొని మన బలం ఎంత ఉందో అంత ఉపయోగించి మంచిగా రుబ్బుకోండి. అలానే కింద పడేయకండి. సో ఫైనల్గా పప్పు రుబ్బిన తర్వాత మనకు రుబ్బిన తర్వాత ఈ డిష్ గిన్నెలోకి అయితే వేసుకోవాలన్నమాట. చూడండి పప్పు ఎలా వేసుకున్నానో. ఆ తర్వాత మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. ఒకవేళ ఉప్పు ఎక్కువ అయితే ఏం చేయలేము, మళ్ళీ చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. సో అలా అని కొంచెం చూసి వేసుకోండి. ఎక్కువైనా ప్రాబ్లం కదా, సో తక్కువైనా ఏం కాదు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి పోపు కోసం అనమాట. ఒక చిన్న కడాయి తీసుకొని అందులో నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కంపల్సరీ వేసుకోండి. ఎందుకు అంటే టేస్ట్ అదిరిపోతుంది. ఆ తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి ఉల్లిపాయలు రెండు మంచిగా వేగాలండి. ఆ తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు అవి కూడా వేసుకొని మంచిగా వేయించండి. ఆ తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోండి. ఇంకా కరివేపాకు చిటపటం అంటుంటే ఆ స్మెల్ సూపర్ ఉంటుంది. వేగేటప్పుడు బాగుంటుంది ఆ స్మెల్. ఫైనల్గా ఉల్లిపాయ ఇలా వేయించాలన్నమాట, ఇలా బ్రౌన్ కలర్లోకి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత ఫైనల్గా కొద్దిగా సాంబార్ పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా పోపు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. స్టవ్ స్టవ్ బంద్ చేసుకొని ఇంకా పప్పులో అయితే ఈ పోపును మొత్తం వేసుకొని కలిపేసుకోవాలండి.
ఇలా కలిపి వేసుకున్న తర్వాత పోపు పెట్టిన కడాయిలో కొద్దిగా పోపు మిగిలి ఉంటుంది కదా, సో అందులో కూడా కొద్దిగా పప్పును మొత్తం వేసుకొని అంతా కలపాలి. ఇది చాలా సీక్రెట్ అండి, దీంట్లోనే మస్తు టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకుని మళ్ళీ డిష్లో పోసుకోండి. సో పప్పు ఇప్పుడు కింద నుంచి మీ వరకు మొత్తం కలిపేసుకొని ఉంచుకోండి. సో ఇప్పుడు ఏదైనా ఉప్పు ఒకవేళ తక్కువ అయితే చూసి వేసుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. సో ఇంకా లేట్ ఎందుకు, ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా అన్నం వేసుకొని కొద్దిగా మామిడికాయ పచ్చడి అలాగే పప్పు పోసుకొని మీదికెళ్ళి కొంచెం నెయ్యి పోసుకొని ఆమ్లెట్ కానీ పాపడం కానీ ఉంటే హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేయండి. సో నా పప్పు నచ్చిందా? సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, ఉంటాను, బాయ్ బాయ్.